Welcome to Prashnichu T V channel.
ఈ పరంగా ఈరోజు అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా పార్టీలో పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మదిరి గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ గారు కూడా పంచాయతీరాజ్ విభాగాన్ని అధ్యక్షుడిగా వేయడం జరిగింది. పార్టీకి న్యాయం చేయాలా, పదవి తీసుకున్న తర్వాత అన్ని రకాలుగా పార్టీ కష్టపడి పనిచేసి ప్రజల్లో మమేకమైపోయి మన పార్టీ పరంగా ప్రచారం చేస్తూ అన్ని విధాలుగా పార్టీకి బలోపేతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన ప్రభుత్వమే గతంలోన జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చినాకే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కూడా జరిగింది. ఆ విషయాలన్నీ కూడా ప్రజలకు తీసుకుపోతూ ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చిందా లేదా, గత ప్రభుత్వంలో అయితే అన్ని విధాలుగా రైతుల పరంగా కానీ, పేదల పరంగా కానీ, విద్యార్థుల పరంగా కానీ, బడుగు బలహీన వర్గాల పరంగా కానీ ఏ విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునిందో ఆ విషయాన్ని తెలియజేస్తూ పార్టీని బలోపేతం చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన కూడా కృషి చేయాలని చెప్పేసి మీ ఊర్లో కూడా మదిరి గ్రామంలో కూడా మన మన పార్టీ పరంగా అన్ని రకాలుగా సహకారం అందించిన తర్వాత ఎందుకు మైనస్ అయింది, ఏ కారణం వల్ల మైనస్ అయింది, ఎందుకు ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి విషయాలు తెలుసుకుంటే ఈ విషయాలన్నీ కూడా మనం ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి పార్టీ అధ్యక్షుని దృష్టికి తీసుకుపోయి ఆ విషయాలు తెలియజేసి మళ్ళా పార్టీని అధికారంలో వచ్చేదానికి చర్యలు తీసుకునే దానికి ఒక అవకాశం ఉంటుంది అధ్యక్షుడు కూడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఏ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి తర్వాత చేయలే. ఈరోజు ఈ కూటమి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కూడా సరైన పేదల సహాయ సహకారం అందడం లే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కల అది, పేద ప్రజలు వైద్యపరంగా ఎలాంటి సమస్య లేకుండా వాళ్ళు వైద్యపరంగా అన్ని అందాలని చెప్పేసి ఒక ఆలోచనతో పనిచేసినటువంటి కార్యక్రమం అది. ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనప్పుడు మన రాష్ట్రంలో కార్యక్రమం చేస్తే రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని దేశమంతా చేయడం జరిగిందని చెప్పేసి మీకు తెలిసి తీసుకొస్తా ఉన్నాం. ఇదేగా ఫీజు రింబర్స్మెంట్ కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన ఆ రోజుల్లో రైతుల పరంగా కానీ విద్యార్థుల పరంగా అన్ని రకాలుగా బడుగు బలహీన వర్గాల పరంగా కానీ ఎంతో ఆయన ఆలోచన విధానాలతో అందరికీ సహకారం ఇచ్చే విషయం మనం చూసాం. అదే ఫీజు రియంబర్స్మెంట్ అదే కాకుండా జీరో క్లాస్ నుంచి కూడా మేము ఆ కుటుంబాలను ఆదుకుంటాం విద్యాపరంగా అని చెప్పేసి వైద్యపరంగా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచి ఆయన వైద్యపరంగా పేదలకు అందించే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. సంక్షేమ కార్యక్రమాలను కూడా అందిస్తూ రాష్ట్ర పరిపాలన జరిగింది. ఏదో కొన్ని విషయాల్లో చంద్రబాబు నాయుడు ప్రచారం చేసినారు బాగా. రైతులు మీ భూములు కూడా చంద్రబాబు నాయుడు చెప్పే విషయంలో నమ్మినారు. ఎందుకంటే మీ భూములు కూడా జగన్మోహన్ రెడ్డి తనఖా పెడతాడు అనే విషయాన్ని ప్రజలకు తీసుకున్నారు కాబట్టి కొద్దిగా పొరపాటు జరిగినాయి. ఏదన్నా జగన్మోహన్ రెడ్డి కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది, ఏదన్నా సర్వేలు చేసి ఆస్తి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఆ ప్రచారంలోనే మేము వెనకబడినాం. చంద్రబాబు నాయుడు ముందడుగు వేసినారు కాబట్టి ప్రజలు నమ్మినారు. అందుకే ఆ తప్పులు కూడా ఉండకుండా అధ్యక్షంగా తెలియజేసి రైతుల పరంగా న్యాయం చేసేదానికి కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు పార్టీ పదవులే కాదు, ఇలాంటివన్నీ తెలియజేస్తూ ప్రజలకు తీసుకోవాలి. మన భూమి మన హక్కు మనకుంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేస్తా అని చెప్పే విషయాన్ని తీసుకుపోయి మళ్ళా మన పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో విషయాలు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు కూటమి పరిపాలనలోన లక్షన్నర కోట్లు అప్పు చేసి ఉండే ఆదాయాన్ని కూడా ఏమి చేస్తున్నాడో తెలియకుండా మళ్ళీ అప్పుల పాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇవి ప్రజలకు తెలియజేయాలి, ఎందుకంటే వాళ్ళు తెలియదు పాపం. ఎంతసేపు ఉన్నా ప్రజలు ఏమి ఇస్తారు ఏం లేదని చెప్పేసి ఆలోచనలో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో ఆ బడ్జెట్లో అంత బటన్లు వచ్చి రెండు కోట్లు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ద్వారా ప్రజలకు అందించి కేవలం మూడు లక్షల రూపాయలు చిల్లర మాత్రమే అప్పు చేశాడు. కానీ ఏమి ఇవ్వకుండా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నాలుగు లక్షల కోట్లు అప్పు చేసి ఎలాంటి స్కీములు లేవు, ఏమీ లేవు. మళ్ళా ఈరోజు ఏమి ఇవ్వకుండానే ఈ బడ్జెట్లో ఉన్నటువంటి బడ్జెట్ ఇవ్వకుండా బడ్జెట్లో ఉన్నటువంటి ఆదాయాన్ని ప్రజలకు ఇవ్వకుండానే మళ్ళా లక్షన్నర కోట్లు అప్పు చేసి ప్రజల మీద భారం పెడుతూ జగన్మోహన్ రెడ్డి మీద అసత్యాలు ప్రచారం చేసినాడు ఆ రోజు. ఎందుకంటే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి అబద్ధాలు చెప్తూ ఎన్నో రకాలుగా మభ్యపెట్టిన పరిస్థితి ఉంది. అయినా ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, నేను ఇవ్వలేను, జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలైపోయినా మనం ఏ ఏ విధంగా మనకు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పిన పరిస్థితి కూడా చూసాం. ఇంకా ఈ పార్టీ కూడా మన పవన్ కళ్యాణ్ పార్టీ కూడా జనసేన పార్టీ కూడా ఏం మాట్లాడడం లే.
ఎందుకంటే నేనేమీ నాకు చేత కాదు, పార్టీని చంద్రబాబు నాయుడుకి అప్పచెప్పిన అనే పరిస్థితులు మాట్లాడడం జరిగింది. ఆయన ఇంకా పదహైదేళ్ళు కానీ చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తారని కానీ చెప్పడం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పే పరిస్థితి అడిగే పరిస్థితి కూడా ఆయన లేడు. ఇవన్నీ గమనించాలా ప్రజలు చెప్పాను. ఏదైతే సాధ్యమవుతుందో, ఏదైతే రాజకీయాన్ని ముందుకు నడపగలుగుతారో అది ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా. మరి ఈ రోజు వచ్చి పార్టీ పెట్టి జనసేన పార్టీ పెడితే ఆయన పరంగా ఫ్యాన్స్ అంతా కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి ఫ్యాన్స్ అంతా కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇది సమస్య, మీ కుటుంబాల సమస్య, ఇవన్నీ కూడా మీ కుటుంబాల్లో ఏది వస్తుందా ఏం లేదు, మన ఎందుకు మేము అభివృద్ధిలోకి రాకపోతామని చెప్పేసి ఆలోచన చేసుకుంటే మీరు కూడా ఎవరైతే పరిపాలన సక్రమంగా అందిస్తారో వాళ్ళు ఓటేస్తారు అనేది కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం. ఏదో అందరం అనుకున్నాం, మేము కూడా అనుకున్నాం ఏదో ప్రశ్నిస్తాడేమో మన పవన్ కళ్యాణ్ అని చెప్పేసి. ప్రశ్నించే పరిస్థితి ఏమి కనపడలే ఎక్కడ కూడా. ఎందుకంటే ఈరోజు ప్రజలంతా కూడా ఈ కూటమి ద్వారా చేసే మోసాలు చూస్తా ఉన్నారు కాబట్టి ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు ప్రజలు కూడా. అధికారం టైం వచ్చే వరకు వెయిట్ చేస్తా ఉన్నారని చెప్పి కూడా తెలుసు. రాష్ట్రంలో అధికారం ఇచ్చిండేది రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి ఇబ్బంది పెట్టడం, నాయకులను ఇబ్బంది పెట్టడం, అరాచకాలు సృష్టించడమే ఒక ధ్యేయంగా పనిచేస్తా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఇలాంటి పదవులు తీసుకున్న వాళ్ళంతా కూడా ప్రజల్లో తీసుకుపోయి అన్ని రకంగా పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేయను. ఎవరైతే పార్టీ ఎవరైతే పార్టీ పరంగా ఈరోజు పదవులు ఇస్తా ఉన్నారో వాళ్ళు గుర్తింపు ఉంటారు జగన్మోహన్ రెడ్డితో. ఎందుకంటే కొన్ని తప్పులు చేసినా నేను కూడా అని చెప్పేసి ఆలోచన చేసినాడు కాబట్టి రెండో విడతలో ఖచ్చితంగా మీరు ఆశీర్వదిస్తే ఏం చేస్తానో కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అంతా కష్టపడదాం, మళ్ళీ అధికారం తీసుకొస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను. నమస్కారం.